Hello friends, welcome to Devanshika diaries. ఇప్పుడు మీరు వినబోతుంది నువ్వుంటే నా జతగా స్టోరీలో 107వ భాగం. నువ్వు ఇంట్లో మనిషివా లేకపోతే షోకేస్లో బొమ్మవా మాధవి అని సూటిగా తన కళ్ళల్లోకి చూస్తూ అడిగారు ఆనంద్ గారు. మాధవి గారు విస్మయంగా ఆనంద్ గారి వైపు చూస్తూ నాన్నగారు అనగానే, నేను అడిగిన దానికి సమాధానం చెప్పు మాధవి అని గంభీరంగా అడిగారు. నేను మీ కూతుర్ని నాన్నగారు అని మాధవి గారు బాధగా అనగానే, మరి నా కూతురిగా నా అలవాట్లు నీకు కొంచెం కూడా రాలేదా? సొంత మేనల్లుడు, మన ఇంటి రక్తం అలా ఆకలికి అలమటిస్తూ ఏడుస్తూ ఉంటే బొమ్మలో చూస్తూ ఉండిపోయావా? నీకు కనీసం వాడి మీద కొంచెం కూడా బాధ్యత లేదా? చిన్నపిల్లాడు ఏడుస్తున్నాడు, వాడి ఆకలి తీరుద్దాము అని నువ్వెందుకు అనుకోకుండా సైలెంట్గా ఉన్నావు? అది మాత్రమే కాదు, నీ అక్క వాడిని మెట్ల మీద నుంచి పడేసినా సరే చూస్తూ ఉండిపోయావా? అంటే నీకు కూడా వాడంటే ఇష్టం లేకనే కదా ఇలా నా ఇంట్లో షోకేస్ బొమ్మ ఎలా సైలెంట్గా ఉంటుందో నువ్వు అలానే సైలెంట్గా ఉండిపోయావు అని అడిగారు ఆనంద్ గారు. మీరన్న మాట నిజమే నాన్నగారు, రుద్ర అంటే నాకు ఇష్టం లేదు. అలాగని చిన్నపిల్లాడు ఏడుస్తుంటే కఠినాత్మురాలిలా అలానే నిలబడలేను. నేను ముందుకు వచ్చాను నాన్నగారు, కానీ అక్క నన్ను బెదిరించి పంపించేసింది. ఏం చెయ్యాలో అర్థం కాక సైలెంట్ అయ్యానే తప్ప కావాలని కాదు అని ఏడుస్తూ అన్నారు మాధవి గారు. ఎవరో ఏదో అన్నారని పసిపిల్లాడిని అలా వదిలేసిన నీది కూడా తప్పే కదా మాధవి. ఈ ఇంట్లో మీనాక్షికి ఎంత హక్కు ఉందో నీకు అంతే హక్కుంది. తను నీ అక్కైనంత మాత్రాన చెప్పిన ప్రతి మాట వినాల్సిన అవసరం లేదు. నిజం వైపు న్యాయం వైపు నిలబడితేనే కదా మనిషి అయ్యేది. మరి ఆ మనిషి మీలో చచ్చిపోయినప్పుడు నేను ఇలా శిక్షించడంలో తప్పేముంది? నా శిక్ష కాదంటావా? బయటికి వెళ్ళిపో, నాకెటువంటి అభ్యంతరం లేదు. చిన్నపిల్లాడి విషయంలోనే ఇలా ఉన్నారంటే రేపు నేను ముసలాడైపోయాక నన్ను మనిషిగా కూడా చూస్తారా? అటువంటి మీరు నా ఇంట్లో ఉండే ఏం చేస్తారు? నా పిల్లలుగా పుట్టి నాకు అగౌరవాన్ని తీసుకురావటం తప్ప అని సీరియస్గా చెప్పి రంగా అని అరవగానే ఆనంద్ గారి మాట కాదు అంటే ఆయన జీవితం ఏమైపోతుందా అన్న భయం ఉన్నా కూడా, అయ్యగారు తప్పుగా అనుకోకండి, నా వల్ల కావట్లేదయ్యా. నేను ఈ ఇంటి ఉప్పు తిన్నవాడిని, తిని బ్రతుకుతున్నవాడిని. అటువంటిది ఈ ఇంటి మనుషులకే హాని తలపెట్టమంటే చేతులు రావట్లేదయ్యా అని బాధగా చెప్పి కొరడా కిందకి వేయగానే, నువ్వు చెయ్యకు, నేనే చేస్తాను అని ఆనంద్ గారి కొరడా తీసుకొని పైకి లేవగానే మాధవి గారు మీనాక్షి గారు భయపడుతూ ఉంటే విక్రమ్ గారు తనకేం పట్టనట్టు నిలబడి ఉన్నారు.
ఆనంద్ గారు కోపంగా మీనాక్షి గారిని 50 కొరడా దెబ్బలు కొట్టాక ఆవిడ ఆయన కాళ్ళ మీద పడి, ఇంకెప్పుడు నేను ఇలా చేయను నాన్నగారు, నన్ను క్షమించండి ప్లీజ్ నాన్నగారు అని బ్రతిమలాడేసరికి ఆనంద్ గారు ఆవిడని కొట్టడం ఆపేసి, వెళ్ళిపో, నా కళ్ళెదురుగా ఉండకు, మీరు నా కళ్ళెదురుగా కనిపిస్తూ ఉంటే నా రక్తం మరిగిపోయి విచక్షణ మర్చిపోయి ఎక్కడ చంపేస్తానేమోనని భయం వేస్తుంది అని అరవగానే మాధవి గారు భయపడి పరిగెత్తుకుంటూ ఆవిడ రూమ్లోకి వెళ్ళిపోయి డోర్ క్లోజ్ చేసుకున్నారు. ఆనంద్ గారి చూపు ఈసారి విక్రమ్ గారి మీద పడి, ఇప్పటికీ కూడా నీకు మనసు కరగటం లేదా విక్రమ్? నీ కొడుకు ఆ పరిస్థితుల్లో ఉన్న నీ కళ్ళల్లో కనీసం కొంచెం కూడా కంగారు కనిపించలేదు, ఎందుకు అని అడిగారు. నేను ముందే చెప్పాను నాన్నగారు, దానికి దాని కడుపులో పుట్టిన వాడికి బిడ్డకి కానీ నాకు కానీ ఎటువంటి సంబంధం లేదు అని. మీరు పదే పదే వాడు నా కన్న కొడుకు అన్నంత మాత్రాన నా మనసు మారిపోదు. నేనింతే, నా ప్రాణమైన వాళ్ళని నాకు దూరం చేసిన వాళ్ళని నేను అంత ఈజీగా క్షమించలేను అని అనగానే ఆనంద్ గారు కోపంగా ఆయనని కొడుతూనే, నీకు ఎప్పటికీ బుద్ధి రాదు. ఒకవేళ నువ్వు మారి నీ కొడుకు దగ్గరికి తీసుకునే సమయానికి నీ కొడుకే నీకు దూరమైపోతాడేమో. అయినా నువ్వు నా కొడుకుగా పుట్టి నాకు ఇచ్చిన ఆనందం కంటే బాధే ఎక్కువగా ఉంది. నీ వల్ల నా ప్రాణ స్నేహితుడు దూరమయ్యాడు. అప్పుడు కూడా నేను నిన్నొక్క మాట అనలేదు. నీ కట్టుకున్న పెళ్ళాన్ని నోటికొచ్చినంత వాగి తన మనసుని బాధపెట్టి తనకి తానుగా నీకు దూరం అయ్యేలా చేసుకున్నావు. ఎప్పుడూ బాధపడలేదు. నీ కొడుకుని దగ్గరికి తీసుకోమంటే వాడు నా కొడుకు కాదు అన్నప్పుడు కూడా నేను ఇంత బాధపడలేదు. కానీ ఈరోజు నీ కళ్ళెదురుగా నీ కన్న కొడుకు మెట్ల మీద నుంచి పడిపోయి ప్రాణాపాయంలో ఉంటే కనీసం సాటి మనిషిగా కూడా చూడకుండా అసలు పట్టించుకోకుండా నాదేం తప్పు లేదు అంటున్నావు చూడు, ఇక్కడే నిన్ను చూస్తుంటే అసహ్యం వేస్తుంది అని కొట్టటం అయిపోవటంతో, వెళ్ళిపో, నా కళ్ళెదురు నుంచి వెళ్ళిపో. ఇక నుంచి నువ్వు నా కళ్ళెదురుగా ఉన్న ప్రతిసారి నా రక్తం మడుగులో పడి ఉన్న రుద్రని నా కళ్ళ ముందు మెదులుతాడు అని గట్టిగా అరిచారు. అప్పటి వరకు ఆనంద్ గారు కొడుతూ ఉన్న చేతులు కట్టుకొని నిలబడి ఉన్న విక్రమ్ గారు ఆయన వెళ్ళిపోవటంతో వెళ్ళిపోమనటంతో నేను మళ్ళీ చెప్తున్నాను నాన్నగారు, వాళ్ళకి నాకు ఏ సంబంధం లేదు. సాటి మనిషిగా రియాక్ట్ అయ్యాను కాబట్టి హాస్పిటల్ వరకైనా వచ్చాను. అంతకు మించి నా నుంచి ఎక్స్పెక్ట్ చేయకండి ప్లీజ్. వాళ్ళని చూసిన ప్రతి క్షణం నాకు నా రాజీనే గుర్తుకు వస్తుంది. తనని నేను ఎప్పటికీ మర్చిపోలేను అని బాధగా చెప్పి ఆయన రూమ్లోకి వెళ్ళిపోతే, రంగా వాడి రూమ్ డోర్ క్లోజ్ చేయి, వాడు బయటికి రావటానికి వీల్లేదు అని గంభీరంగా అరిచారు. అప్పటికే మీనాక్షి గారికి ఆనంద్ గారి కోపం చూసి కనీసం కన్న పిల్లలని కూడా చూడకుండా రక్తస్రావం అవుతున్నా కూడా పట్టించుకోకుండా కొడుతూ ఉండటంతో ఇక తన జీవితం అక్కడే ముగిసిపోతుందేమోనని భయంతో, నన్ను క్షమించండి నాన్నగారు, ఇంకెప్పుడు రుద్ర విషయంలో ఇలా ప్రవర్తించను, అసలు రుద్ర జోలికే వెళ్ళను, ప్లీజ్ అని కాళ్ళ మీద పడగానే ఆనంద్ గారు పళ్ళు బిగబెట్టి కొరడాని చేతికి చుట్టుకొని మీనాక్షి గారి వీపు మీద ఒక దెబ్బ వేయగానే అమ్మ అని గట్టిగా అరిచారు. ఆనంద్ గారు ఆపకుండా కొడుతూ, అమ్మనా అమ్మ అమ్మ అని ఎందుకు అరుస్తున్నావే? నీకు దెబ్బ తగిలేసరికి నొప్పి అర్థమవుతుందా? పసిపిల్లాడు వాడికి ఎంత నొప్పి కలుగుంటుంది? అసలు వాడు బ్రతుకుతాడా లేదా అని కూడా చూడకుండా చావు బ్రతుకుల్లో పడేసి నేనేం చేయలేదు నాన్నగారు అని నంగనాచి మాటలు చెప్తున్నావా? నీకు వాడంటే ఇష్టం లేకపోతే అసలు వాడిని పట్టించుకోకుండా ఉండాలి, అంతేకాని వాడిని చంపటానికి చూస్తావా? ఈ క్షణం నిన్ను నా ఇంటి నుంచి బయటికి తరిమెయ్యాలని ఉంది, కానీ నువ్వు చేసిన తప్పుకి శిక్ష పడాలి. అందుకే ఇంకా ఇక్కడే ఉన్నావు. నీ శిక్ష పూర్తయిన తర్వాత నువ్వు ఇంటి బయట ఉంటావు. నీ శిక్ష ఇంకా పూర్తి కాలేదు. రుద్ర విషయంలో నువ్వు చేసిన తప్పుల మొత్తానికి లెక్క తేలుస్తాను. ఇంతవరకు నువ్వు రుద్ర విషయంలో ఎంత దారుణంగా ప్రవర్తించావో నీ విషయంలో నేను అంతే దారుణంగా ప్రవర్తిస్తాను, గుర్తుంచుకో. ఈ రోజు నుంచి నేను నీ నాన్నగారిని కాదు, నువ్వు నా కూతురివి కాదు అని అరిచి కొడుతూ ఉండగానే మీనాక్షి గారు ఆ దెబ్బలు తాళలేక స్పృహ తప్పి పడిపోతే ఆనంద్ గారు కోపంగా కొరడా పక్కకు విసిరేసి రంగా అని అరిచి దీనిని తీసుకువెళ్ళి దాని రూమ్లో పడేసి డోర్ క్లోజ్ చేసేయి. 2 రోజులు దీని రూమ్ వైపు ఎవ్వరూ వెళ్ళటానికి వీల్లేదు. నన్ను కాదని వెళ్ళారంటే మరుక్షణం వాళ్ళిక్కడ ఉండరు అని అరిచి చెప్పి బయటికి వెళ్ళిపోయారు. రంగా బాధగా మీనాక్షి గారి వైపు చూసేసరికి దాదాపు 150 కొరడా దెబ్బలు తగలటం వలన మీనాక్షి గారి శరీరం మీద తోలు లేచి రక్తస్రావం అవుతూ పైగా తెల్లగా ఉండటం వలన ఆ దెబ్బలకి శరీరం మొత్తం ఎర్రగా మారిపోయి చూడటానికి దారుణంగా కనిపిస్తూ ఉంటే ఆడవాళ్ల సహాయంతో ఆవిడని తీసుకువెళ్ళి రూమ్లో పడుకోబెట్టి, మీరే కానీ సవ్యంగా ఉంటే మీకు ఈ పరిస్థితి వచ్చేదా మీనాక్షి అమ్మగారు? కొంచెమైనా మనసు లేకుండా చిన్నపిల్లాడి విషయంలో దారుణంగా ప్రవర్తించారు. ఈ విషయాలేవి మీ నాన్నగారికి తెలియవు అనుకున్నారు, కానీ ఆయన అన్నీ గమనిస్తారని మర్చిపోయారు. ఇప్పటి వరకు మీరు రుద్రబాబు విషయంలో ఏం చేసినా కూడా సైలెంట్గా ఉంది. ఎప్పుడైనా మీ తప్పులు మీ అంతటా మీరు తెలుసుకుంటారు అనుకుని, కానీ ఈరోజు ఆయనని ప్రాణాపాయంలో పడేయటంతో ఆనంద్ గారు ఉండే కోపం బయటికి వచ్చి ప్రళయరుద్రుల్లా అందరి మీద తాండవం చేశారు. ఇప్పటికైనా మీ బుద్ధి మార్చుకొని సవ్యంగా ఉంటే మీ జీవితమే చక్కబడుతుంది అని స్పృహలో లేని ఆవిడకి చెప్పి వెళ్ళిపోయారు. ఆనంద్ గారు తిరిగి డ్రైవర్ కార్ డ్రైవ్ చేస్తూ ఉంటే హాస్పిటల్కి వెళ్ళేసరికి రుద్ర కండిషన్ ఇంకా అంతే ఉందని తెలిసి బాధగా చైర్లో కూర్చోగానే శేఖర్ గారు ఆయన ఎదురుగా నిలబడి, ఇంటి దగ్గర ఏం చేసి వచ్చారు నాన్నగారు అని అడిగాడు. ఆనంద్ గారు బాధగా, తప్పు చేసిన వాళ్ళని శిక్షించి వచ్చాను అని అనగానే శరత్ గారు ఆయన పక్కన కూర్చొని భుజం మీద చేయి వేసి, మీరేమీ తప్పు చేయలేదు నాన్నగారు, బాధపడకండి. ఇప్పుడే మీరు వాళ్ళందరినీ క్రమశిక్షణలో పెట్టకపోతే ఈరోజు రుద్ర కనీసం ఇలా అయినా మన దగ్గర ఉన్నారు. రేపటి రోజు శవాన్ని చేసి మన చేతుల్లో పెడతారు. మీరు బాధపడకండి, వాళ్ళు మారే వరకు ఇలాంటివి తప్పవు అని ఓదార్చారు. ఆనంద్ గారు 2 నిమిషాల తర్వాత తేరుకొని, సరే అవన్నీ వదిలే, ఆ కేర్ టేకర్ ఎక్కడ ఉందో కనుక్కొని తీసుకువచ్చి నా కాళ్ళ దగ్గర పడి, దానివల్ల ఈరోజు రుద్ర ఈ పరిస్థితుల్లో ఉన్నాడు. దాన్ని నమ్మి మనమందరం కంపెనీ మీద దృష్టి పెడితే అది మన ఇంటి వారసుని హాస్పిటల్ పాలు చేసింది. దాన్ని ఊరికే వదలకూడదు అని పిడికిలు బిగించి అనగానే మాధురి గారు కళ్ళు తుడుచుకొని, అవును నాన్నగారు, దానిని మాత్రం వదలకండి అని కోపంగా అరిచారు. నేను చూసుకుంటాను మావయ్య గారు అని సామ్రాట్ గారు చెప్పి కేర్ టేకర్ ఇంటికి బయలుదేరి వెళ్ళిపోయారు. Thank you for listening and please like, share, comment and subscribe.